హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం సింపుల్గా టేస్టీగా egg puff ఎలా చేసుకోవాలో చూద్దామా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి మైదా వేసుకోవాలి. అలాగే ఇందులోకి కాస్త చక్కెర, అలాగే ఉప్పు వేసుకొని కాస్త నూనె, నీళ్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలా కలుపుకుంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో నీళ్లు వేస్తూ చపాతీ పిండిలా అసలుకి చేతి కూడా అతుక్కోకున్నట్టుగా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ప్లేట్ మూసి ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచేయాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి కాస్త మైదా వేసుకుని అలాగే అందులోకి నూనె వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా తిక్కగా కలుపుకోవాలి. ఆప్షనల్ అండి, మీ దగ్గర బటర్ ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా కలుపుకోవచ్చు. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులోకి కాస్త నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడెక్కాక సాసులు, చిన్నగా కట్ చేసిన ఎర్రగడ్డలు, అలాగే ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు కాస్త ఫ్రై అయ్యాక అందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుని మరొకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, చపాతీ పిండి ఎంత మెత్తగా ఉందో. ఇలా మెత్తగా ఉంటే సరిపోతుందండి. ఇలా ఒక్కొక్కటిగా ముద్దలుగా చేసుకోవాలి. ఇలా పిండి వేసి చపాతీలాగా కొంచెం పెద్దగా తిక్కుకోవాలండి. ఇలాగే ఒక ఐదారు చపాతీలాగా పెద్దగా చేసుకుంటే సరిపోతుందండి. క్రీమ్లాగా చేసుకున్న మైదా నూనెని చపాతీకి పుయ్యాలి. అలాగే ఉన్న షీట్లో కూడా ఇలానే పూసుకోవాలండి. సైడ్లో ఉన్న పిండి మొత్తం తీసేసుకోవాలి. ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే అలాగే ముందుగా చేసుకున్న మిశ్రమాన్ని అందులోకి పెట్టి ఒక హాఫ్ కోడిగుడ్డు పెట్టి ఇలా చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇలా ఫోర్ చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి ఒక రింగ్ లాంటిది పెట్టి ఇలా సిల్వర్ ప్లేట్ పెట్టుకోవాలి. అలాగే కొద్దిసేపు ఫ్రీ హీట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ ఎగ్ పఫ్ని ఒక్కొక్కటిగా కుక్కర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్ మూసేయాలి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత మూత తెరిచి టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, సింపుల్గా టేస్టీగా egg puff రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.